ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలోని పలు గ్రామాల్లో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. గుంటూరు జిల్లా అమరావతిలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలోని లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు ధ్యాన పరిచయ కార్యక్రమం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గ్రామంలోని సీతామహాలక్ష్మి ధ్యాన మందిరంలో పౌర్ణమి ధ్యానం. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీ పాలెం బీచ్ లో పౌర్ణమి ధ్యాన కార్యక్రమం. జగిత్యాల జిల్లా వేములకుర్తి గ్రామంలోని న్యూ విజన్ పబ్లిక్ స్కూల్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే పత్రిజీ జన్మస్థల్ నిజామాబాద్ జిల్లా బోధన్లో పౌర్ణమి ధ్యానం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు స్నేహ, దీప, సాయిబాబాలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, శాకాహారం విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పిరమిడ్ శక్తి గురించి వివరించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ కోటగిరి పద్మ ధ్యాన గీతాలను ఆలపించి అలరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చెయ్యాలి, పంచాలి, పెంచాలి మల్లెల వాసనలా ఇంటిలో నా వీధిలో నా ఊరిలోన. చెయ్యాలి చెయ్యాలి ధ్యానం చెయ్యాలి, పంచాలి పెంచాలి మల్లెల వాసనలా. ఎండమావిరాయి జగమంతా కొన్ని రోజుల అతిథులము, ఎండమావిరాయి జగమంతా కొన్ని రోజుల అతిథులము. నిన్న రాబోదు రేపుండబోదు నేడే ధ్యానము చెయ్యాలి, నిన్న రాబోదు రేపుండబోదు నేడే ధ్యానము చెయ్యాలి. చెయ్యాలి చెయ్యాలి ధ్యానము చెయ్యాలి.
ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలంలోని లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థులకు ధ్యాన పరిచయం కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ దుర్గా పిరమిడ్ సాధన ధ్యాన ఆరోగ్య సేవ ట్రస్ట్ నిర్వహణలో రెండు రోజుల పాటు ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ సాంబశివరావు, స్పిరిచువల్ టాబ్లెట్ సభ్యులు రత్నకుమారి, మల్లీశ్వరి, గౌతమిలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో ఐదు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం కేపీపాలెం బీచ్లోని సాగర తీరంలో పిఎస్ఎస్ఎం పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలను అందించారు. ఈ సందర్భంగా సంగీత కళ ధ్యానరత్న పిప్పళ్ల ప్రసాదరావు బృందంచే నిర్వహించిన మహాకుంభమేళానాథ ధ్యానం, అలాగే రాయకుదురు చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు జిల్లా coordinator K V D Prasad, senior pyramid మాస్టర్లు నాగ శ్రీనివాసరావు, సిహెచ్ నరసింహమూర్తి, కె మోహన్ కుమార్, రామభద్రరాజు ఇలా నాలుగు వందల పైగా ధ్యానమిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
నుంచి శ్వాస లోపలికి వెళుతున్నటువంటి మార్గాన్ని మీద ధ్యాస పెట్టండి. దాన్ని గమనించండి, దాన్ని వెంటపడండి, శ్వాస వెంటపడండి, ఆలోచనల వెంటపడడం కాదు, శ్వాస వెంటపడండి. ఉచ్ఛ్వాస ఎలా వెళ్తుంది లోపలికి? రెండు రంధ్రాల గుండా వెళ్తుందా? ఒక్కటే రంధ్రం గుండా వెళ్తుంది. అది కుడి రంధ్రం గుండా వెళ్తుందా, ఎడమ రంధ్రం గుండా వెళ్తుందా? ఆ రంధ్రము గుండా శ్వాస లోపలికి వెళ్తుంది. మన నాభిస్థానం దాకా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బయటికి వస్తుంది. శ్వాస తీసుకున్న రంధ్రం గుండా కాదు, వేరే రంధ్రం గుండా బయటికి వస్తుంది. ఆ నిశ్వాస మీద ధ్యాస పెట్టండి, ఆ ఉచ్ఛ్వాస మీద ధ్యాస పెట్టండి, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద ధ్యాస పెట్టండి మాస్టర్స్. ఉచ్ఛ్వాస నిశ్వాసల మధ్య ధ్యాస పెట్టినటువంటి మీరు అద్భుతమైనటువంటి పాండురంగ స్వామి యొక్క శక్తితో, మహాకుంభమేళా శక్తియుక్తులతో, సముద్రుడి యొక్క శక్తితో ఇరవై ఏడు రెట్ల కాస్మిక్ ఎనర్జీ తెల్లటి కాంతి రూప.
కామారెడ్డి జిల్లా గుర్గల్ గ్రామంలోని శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో అఖండ ధ్యాన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు పిరమిడ్ మాస్టర్లు. పౌర్ణమి ధ్యానం విశిష్టత, కుంభమేళా ప్రత్యేకత, అలాగే యోగుల ప్రత్యేకత గురించి వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. పిరమిడ్ మాస్టర్లు భూమిరెడ్డి, జ్ఞానేశ్వర్, శ్రీనివాస్, రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో కామారెడ్డి చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వంద మందికి పైగా ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మనం ఇక్కడ నుంచి అయినా మన శ్రీ శ్రీ జ్ఞాన సరస్వతి, ప్రపంచంలో జ్ఞాన సరస్వతి దేవాలయంలో ఉన్నటువంటి ప్లేసులు రెండే రెండు, మూడోది మన పిరమిడ్. ఒకటి హిమాలయస్లో, ఒకటి బాసరలో, ఒకటి మన కామారెడ్డిలో. అర్థమైంది? అందరికీ జ్ఞానం ఇచ్చే శ్రీ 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 జ్ఞాన సరస్వతి పిరమిడ్ పేరు కూడా రావడం మామూలు విషయం కాదు. మరి ఇంతటి పత్రిజీకి జ్ఞానం పంచినటువంటి సొసైటీలో మరి మన జ్ఞాన సరస్వతి పిరమిడ్ నిర్మించుకోవద్దా? దానికోసం నేను ఏ పని చేయమన్నా చేస్తాను, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను, ఎప్పుడు రమ్మన్నా వస్తాను, ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా రావడానికి సిద్ధం. అర్థమైందా? అంటే మనము ఆ పిరమిడ్ నిర్మించుకుంటే, ఎందుకంటే మొన్న లాస్ట్ టైం నేను ఆంధ్రాలో పిరమిడ్ పార్టీ యొక్క మీటింగ్లకు వెళ్ళాను. ప్రతి హైవే పక్కన ఒక పెద్ద పిరమిడ్ ఉంది, ముప్పై బై ముప్పై, నలభై బై నలభై, యాభై బై యాభై.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వేములకుర్తి గ్రామంలోని న్యూ విజన్ పబ్లిక్ స్కూల్లో మాఘ పౌర్ణమి ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పడిగల్ శ్రీనివాస్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం గొప్పతనం, ధ్యానంతో కలిగే లాభాల గురించి చక్కగా వివరించారు. అలాగే ఆధ్యాత్మిక భక్తి పాటలతో అందరినీ ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నవ్యశ్రీ దంపతులు, అలాగే సీనియర్ పిరమిడ్ మాస్టర్ తిరుపతి దంపతులు, గ్రామ పెద్దలు, ప్రజలు, న్యూ విజన్ స్కూల్ చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఎవ్వరు నేను చెప్పేంత వరకు చేతులు ఎడవద్దు, కళ్ళు తెరవద్దు, హాయిగా అలాగే కూర్చోవాలి. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం విశ్వశక్తి ప్రదాయిని, ధ్యానం సర్వ సమస్యల పరిష్కారిణి. ధ్యాన కుటుంబం బ్రహ్మానంద కుటుంబం. తప్పక చెయ్యాలి ధ్యానం, విధిగా పొందాలి లాభం. నిద్ర ఉండదు, ఆకలుండదే, ఓ స్మార్ట్ ఫోన్ నువ్వు తప్ప లోకం ఉన్నదే, ఓ స్మార్ట్ ఫోన్ వంగి వంగి మెడలు వాయ, చూసి చూసి కళ్ళు వాయ, వంగి వంగి మెడలు వాయ, చూసి చూసి కళ్ళు, వెనక నుంచి నాన్న వచ్చి తన్నెదాకా తెలియదాయే, స్మార్ట్ ఫోన్ గడియైనా ఉండలేను. స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను, నిన్ను చూడకుండా గడియైనా ఉండలేను.
మాఘ పౌర్ణమి సందర్భంగా గుంటూరు జిల్లా అమరావతిలో సంగీతనాద ధ్యానం, మహాకరుణ శాకాహార ర్యాలీ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు మాస్టర్స్. మాస్టర్లు ధ్యానులు శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ అమరావతిలో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. జీవహింస మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ మాంసాహారాన్ని వీడాలని ప్రచారం చేస్తూ శాకాహారం విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, బ్రహ్మర్షి జక్కా రాఘవరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు చెన్నకేశవ, ఆకురాతి శంకర్రావు, అబ్బూరి కోటేశ్వరరావు, నాలుగు వందల మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
ధర్మం, మానవులు పాటించవలసిన ధర్మం అహింసా ధర్మం, జీవహింస మహాపాపం. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం, కాపాడుదాం, కాపాడుదాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం. సర్వ ప్రాణికోటి రక్షణే మానవాళి రక్షణ, సర్వ ప్రాణికోటి రక్షణే, మానవాళి రక్షణ, సర్వ ప్రాణికోటి రక్షణే, మానవాళి రక్షణ. జీవహింస మహాపాపం. ఓ మనిషి మేలుకో, జీవహింస మానుకో, ఓ మనిషి మేలుకో, జీవహింస మానుకో. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని ప్రేమిద్దాం, కాపాడుదాం, కాపాడుదాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడుదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం. అహింస, పరమో ధర్మః, పరమో ధర్మః,
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీవారి సేవకులకు ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ హర్నాథ్ బాబు నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. శ్రీవారి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి సేవకులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొన్నారు.
శ్వాస మీద ధ్యాస, ఎవ్వరు కళ్ళు తెరవరాదు. ఉచ్ఛ్వాస జయ, నిశ్వాస విజయ. జయ విజయల్ని గమనించడమే ధ్యానం.
ఒంగోలులోని నన్నూరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మన ఆలోచనలే మన వాస్తవాలు అని తెలియజేశారు. మంచి ఆలోచనలు చేస్తే మంచి జరుగుతుందని, చెడు ఆలోచనలు చేస్తే చెడే జరుగుతుందని వివరించారు. గౌతమ బుద్ధుడి ఆలోచన ప్రపంచ శాంతికి దారితీసిందని తెలియజేసి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు.
ఆ నేల తల్లి చూసుకుంటుంది. అట్లానే ఇక్కడ మన ఆలోచనలే విత్తనాలు, ఆధ్యాత్మిక విత్తనాలు, స్పిరిచువల్ సీడ్స్ అంటాం మనం. అంటే మనం ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది. మనం మంచి ఆలోచనలు చేస్తే మంచి జరుగుతుంది, చెడు ఆలోచనలు చేస్తే చెడు జరుగుతుంది. ఒక గౌతమ బుద్ధుడి ఆలోచన ప్రపంచ శాంతికి దారితీసింది, ఒక హిట్లర్ ఆలోచన ప్రపంచ యుద్ధానికి దారితీసింది. అంటే మనము ఆరోగ్యకరమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆలోచనలు చేస్తే అదే వాస్తవ రూపం దాలుస్తుంది.
Claps please.
అట్లా కాకుండా మనము అనారోగ్యకరమైన ఆలోచనలు చేసామనుకోండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని టేకులపల్లి, ముత్యాలంపాడు క్రాస్ రోడ్, శాంతినగర్, కొయ్యగూడెం, రావులపాడు గ్రామాల్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని గ్రామాల్లో శాకాహార ర్యాలీని ఉత్సాహంగా నిర్వహించారు. నినాదాలు చేస్తూ శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆడుతూ పాడుతూ ర్యాలీని కొనసాగించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఖమ్మం పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డుల గ్రహీత చాగంటి కృష్ణమూర్తి, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు స్నేహలత, శ్రీనివాస్, రాఘవ, శరత్, నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, రమేష్ పాల్గొని జ్ఞాన సందేశాలను అందించారు. టేకులపల్లి పిరమిడ్ మాస్టర్లు వండే రాధా అప్పారావు, జలాది కవిత, కోటేశ్వరరావు, నెల్లూరు కస్తూరి, సత్యంలను ఈ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు. ఇందులో నూట యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
చేపలోను, గొర్రెలోను, చేపలోను, రొయ్యలోను, సమస్త ప్రాణికోటిలోను కోడి, గొర్రె, మేక, చేప ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ దేవతా స్వరూపము, ఏ దేవతా స్వరూపము, ఏ దేవతా స్వరూపము, దేవతల పేరుతో ఏ జీవిని చంపే హక్కు జిందాబాద్, జిందాబాద్.
పేదలైనా ధనవంతులైనా కులమతమేదైనా జాతి ఏదైనా.
నారాయణపేట పట్టణంలోని శ్రీ పాద శ్రీవల్లభ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఒకరోజు సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధన కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ, కొత్తపేట నరసింహ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, మౌనం గొప్పతనం గురించి తెలియజేశారు. మౌనం వలన వాక్శుద్ధి జరిగి మాట మంత్రమవుతుందని తెలిపారు. అలాగే ఆత్మశక్తి పెరిగి ఆధ్యాత్మిక సేవ చక్కగా చేయవచ్చునని వివరించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుప్రజ, కవితల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
మీరు ఎన్ని అనవసరమైన మాటలు మాట్లాడినో ఈరోజు మీకు అర్థమవుతుంది. ఎప్పుడు అర్థమవుతుంది? మౌనంగా ఉంటే అర్థమవుతుంది. అయ్యో నేను ఎన్ని అనవసరంగా మాట్లాడినా కదా, ఈరోజు ఎంత బాగుంది నాకు అని మీకు ఇప్పుడు ప్రాక్టికల్ అనుభవం వస్తుంది. ఈరోజు మీకు థియరీ కాదు, ప్రాక్టికల్ అనుభవం. అందుకే జాగ్రత్తగా ఉండండి. పక్క వాళ్ళను ఇప్పుడు మీరు మాట్లాడిన అనుకో, పక్క వాళ్ళు మాట్లాడాల్సి వస్తుంది నీ కొరకు. అంటే నువ్వు చెడిపోతూ పక్క వాళ్ళని చెడగొడతావు అనమాట. అది ఎప్పుడు మనసులో తీసేసుకొని మధ్యాహ్నం భోజనానికి పోయినప్పుడు కూడా సార్ చెప్పినట్టు మీరు మౌనంగా ఉండండి, ఆటోమేటిక్గా వాళ్ళు పెడతారు. పెట్టలేరు అనుకో, మట్టు ఉండాలి, అన్నం పెట్టకపోయినా మౌనంగా ఉండాలి.
మాఘ స్నానం సందర్భంగా నిర్మల్ జిల్లా బైంసా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో బాసర పుణ్యక్షేత్రంలోని గోదావరి నదీ తీరంలో బ్రహ్మీ తీర్థ సేవనోత్సవం అలాగే ధ్యాన సాధన నిర్వహించారు. పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి Rajeshwar, senior pyramid master Parashuram అధ్యక్షతన ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత గురించి ధ్యానులకు తెలియజేసి సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భైంసా, కుబీర్, బాసర, ఖానాపూర్ గ్రామాలకు చెందిన ధ్యానులు పాల్గొన్నారు.
భగవంతుడు మన లోపల ఉన్నాడని తెలవడానికి శ్వాసను గమనించడం. ఆ శ్వాస ద్వారా మన లోపలికి మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాం.
నాని అయిపోయింది నిమిషం.
ఈ ఎవరితో స్నేహం చేస్తే ఆ గుణాలు వస్తాయి అని అంటుంటారు చాలామంది. ఒక ఆరు నెలలు స్నేహం చేస్తే వాళ్ళు వీరైతారు, వీళ్ళు వారైతారు. మరి మన లోపల ఉన్న భగవంతునితోనే స్నేహం చేస్తే నిరంతరం ఈ ధ్యానం ద్వారా ఆ శ్వాసం ఆధారంతో మన లోపల ఉన్న భగవంతుడితో కనెక్షన్ ఎప్పుడైతే మనకు ఉంటుందో భగవంతుడి యొక్క ఆ సుగుణాలన్నీ మనకు వస్తాయి, బయటకు వస్తూ ఉంటాయి. గమనించవచ్చు, అర్థమవుతుంటుంది. ప్రతి సమస్యకి దీనికి పరిష్కారం ఏంది, లేకపోతే దీనికి ఈ దుఃఖానికి నివారణ ఏంటిది అని మనం బయట వెతుకుతుంటాం. ఎవరినో ఎవరి దగ్గరకు వెళ్తుంటాం, లేకపోతే ఇంకెక్కడ ఉందో అని పరిగెడుతుంటాం జీవితంలో.
వనపర్తి పట్టణంలోని మూల చైతన్య పిరమిడ్లో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. నిరంతరం ధ్యానం చేస్తే అన్ని వ్యాధులు మటుమాయమైపోతాయని తెలియజేశారు. అనంతరం పాటలు పాడి ధ్యానులను అలరించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
నాకు ఇక్కడ వచ్చిన మూల చేతనుల కల్లా నా శిరస్సు వచ్చి నమస్కారం చేసుకుంటూ అందరూ ధ్యానం చేసి దాంట్లో అవుతాం. చూడు ఇంతసేపు ఆయన ఎట్లా మారిండు చెప్పినది కరెక్ట్ పాటిద్దాము. పిరమిడిలో నా ధ్యానము చెయ్యాలి, విశ్వశక్తిని అందరూ ఎంతో పొందాలి. అదే అదే పత్రిజీ వాక్యం, అదే అదే రాధాకృష్ణారెడ్డి వాక్యం. పిరమిడిలో నా ధ్యానము చెయ్యాలి, విశ్వశక్తిని అందరూ ఎంతో పొందాలి. లోక కళ్యాణం కోసం యజ్ఞాలెన్నో చేశాము, లోక కళ్యాణం కోసం యజ్ఞాలెన్నో చేశాము. అందరూ మనము ధ్యానం చెయ్యాలి, పిరమిడిలో నా ధ్యానము చెయ్యాలి, విశ్వశక్తిని అందరూ ఎంతో పొందాలి. ఓకే ఫ్రెండ్స్, అందరు ధ్యానం చేసి ధన్యులు కానీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అంగర గ్రామంలోని సీతామహాలక్ష్మి ధ్యాన మందిరంలో పౌర్ణమి ధ్యానం కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉమా పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయడం ద్వారా మనలో అద్భుతాలు ఎలా జరుగుతాయో అనే విషయం గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చెప్పండి. Thank you, thank you, thank you, thank you, thank you, thank you so much, thank you so much, thank you so much. మీరు ఆ కరుణగా మారిపోతున్నారు చక్కగా. మీ జీవితంలో ఉన్న అదృష్టాలన్నిటినీ గుర్తు తెచ్చుకోండి. బా, ఎంత అద్భుతమో కదా ఈ జీవితం, ఎంత చక్కగానో జీవించాం కదా ఈ జీవితాన్ని. బా, చక్కగా హాయిగా ఆనందంగా కృతజ్ఞతలు చెప్పుకుందామండి. Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you so much, thank you so much, thank you, thank you. ప్రతి ఒక్క దానిని గుర్తించి thank you చెప్పండి.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం కన్మూరు గ్రామంలోని జడ్పీహెచ్ఎస్ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Kiran Kumari పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, విద్యార్థులకు కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ చంద్రకళ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సమయాన్ని వేచి చూడల్లా మనము.
వేచి చూస్తేనే మేడం, ఎవరైనా అన్నారని మనము బాధపడిపోతున్నాం, రేపొద్దున వాళ్ళే పొగిడే వాళ్ళు అవుతారు మనం మనతో. కాబట్టి మనము ఆ సమయం కోసం వేచి చూడాల. కుంగిపోయినంత మాత్రాన ఏమీ రాదు. కాబట్టి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మన పత్రిసారు ధ్యానము సజ్జన సాంగత్యం మనకు పెట్టినాడు. అలాగే స్వాధ్యాయం, స్వాధ్యాయం చేయడం వల్ల ఏమొస్తుందంటే ఎంతోమంది మహానుభావులు ఎన్నో కష్టాలు పడి ఈ అద్భుతమైన ధ్యాన స్థితిని పెంపొందుకున్నారు. కష్టాలు పడినాడు అయినా కానీ ఈజీగా శ్వాస మీద ధ్యాస అని మన పత్రిసారికి అందించి శ్వాస మీద ధ్యాస ఈజీ సింపుల్గా అందించి మనకు కుటుంబంలో ఉంటూనే కుటుంబము నిర్వహణ చేసుకుంటూనే సాధన చేయొచ్చు, కుటుంబంలో ఉంటూనే సాధన చేయొచ్చు అని మనకు అందించినాడు కదా. ఏమి కష్టం లేదు, అన్ని పక్కన పెట్టేలా. ధ్యానంలో ఉన్నామంటే కుటుంబాన్ని పక్కన పెట్టేలా.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి నాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.